వాళ్ళు సర్పంచ్ అల్లుని విద్య అడిగితే అన్నీ చెప్తారు సార్.
వార్తా ప్రచురణ నేను చదవడం జరిగింది. ఇదే అంశం పైన నేను స్పందించి ఈరోజు ఈ రాజనగర్ శివార్లోని బస్టాండ్ దగ్గరికి వచ్చి నేను చూసినట్లయితే గట్టయ్య అనే వృద్ధుడు నివసిస్తున్నాడు నేను చూడడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే అంటే అతని వయసు సుమారు 60 ఏళ్ళ 60 స్థితిలో ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోకపోవడంతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులకు మేము కోరడం జరుగుతున్నది ఏంటంటే గట్టయ్యకు తక్షణమే ఆసరా పింఛను మంజూరు చేయాలి. రేషన్ షాప్లో రేషన్ బియ్యం ఇచ్చే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలి. వీరికి పూర్తిగా ఈ స్థానిక ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ఈ రాజపేట గ్రామం శివారు ప్రతినిధులు ఎవరున్నారో సహకరించాలని నేను కోరడం జరుగుతుంది. ఇంకోటి ప్రజా సంక్షేమ దాతలు కానీ ఎవరైనా ప్రజా వ్యక్తులు కానీ వీరినైతే ఆశ్రమంలో ఉంచినట్లయితే అంటే ఉంటానని మన దృష్టికి తీసుకొస్తున్నారు. కనుక నేను కూడా మీ దృష్టికి తీసుకురావడం ఏంటంటే ఈ రోజులో ప్రజాస్వామ్యం ఉందని నమ్మే వ్యక్తుల్లో నేను ఒకటి గట్టిగా నమ్ముతాను. మీ మీద భరోసా, మేము ప్రజలు ఆదుకుంటారు, ప్రజలు ఉంటారనే ఉద్దేశంతో మేము కూడా ముందుకు వస్తున్నాము. ఇలాంటి వారికి చేయూత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మన ఆయన రాసుకుపోయిన కూడా ఆయన ఎవరే మన తెలంగాణ ఆయన ఎవరే ఆయన పేరు ఆయన రాసుకుపోయినా కానీ నేను దొరకపోతాను అని చెప్పిండు. లేదు రాలే.
రాలేదు.
ఇంకా ఒక ఆయన అంటే చిట్యాల అనాథాశ్రమం ఉంది తోలుకపోతా అన్నాడు, రాలే. ఇంకా ఆడోళ్ళు కూడా అడిగిన ఇద్దరు ఆడోళ్ళు చిట్యాల అడిగితే చిట్యాల కాడ రెడ్డి ఇస్తూ ఆడ మంచిగా ఉంది తోలుకుపోతాం పోతామని అంటే పోతాను. మళ్ళీ వచ్చి అడిగాను, ఇంక రా ఎవరు రాలేదు. నేనే మన వనపర్తి వాళ్ళే చూసిన వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళు గుర్తుంటే వాళ్ళు పెట్టి పెట్టి అదే అదే అన్నం ఇప్పుడు.